సిపిఎస్ ఉద్యోగులకు సర్కార్ బొనాంజా. జగన్ సర్కార్ టైంలో 2300 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు విడుదల. ఒకేసారి మొత్తం విడుదలపై ఉద్యోగుల హర్షం. గత 5 ఏళ్లలో సిపిఎస్ ఉద్యోగులకు జగన్ సర్కార్ రాచి రంపాలు పెడితే కూటమి సర్కార్ వారిని హక్కున చేర్చుకుంది. ఒకేసారి సిపిఎస్ ఉద్యోగుల ప్రాన్ ఖాతాలోకి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు 2300 కోట్లు విడుదల చేసింది. గత ప్రభుత్వం బకాయిలు పెట్టిన 5 నెలల సొమ్ముతో పాటు కూటమి సర్కారు వచ్చిన తర్వాత 9 నెలలు మ్యాచింగ్ గ్రాంట్లను ఒకేసారి చెల్లించింది. ఫిబ్రవరి వరకు మ్యాచింగ్ గ్రాంట్లు ప్రాన్ ఖాతాలో జమ అయిన మెయిల్స్ రావడంతో సిపిఎస్ ఉద్యోగుల సంతోషం వ్యక్తమవుతుందన్నమాట. గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడూ 12 నెలల మ్యాచింగ్ గ్రాంట్స్ బకాయిలు పెండింగ్లో లేవని, దానివల్ల <clears throat> అంటే ఉండేవని, దానివల్ల లక్షల్లో నష్టపోయేవారమని ఏపీ సిపిఎస్ సంబంధించి అధ్యక్షులు అయితే అంటూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా 2300 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పేసి వీరైతే అంటూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా సీఎం చంద్రబాబుకు 4 లక్షల సిపిఎస్ ఉద్యోగుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులకు మంచి జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా డిఏ బకాయిలు త్వరలోనే జమ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నామని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. ఖచ్చితంగా ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం కార్యదర్శి గారు అయితే ఈ విధంగా డిఏ బకాయిలు విడుదల చేయాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.